పాపము ఎడల దేవుని యొక్క వైఖరి ఎలా ఉంటుంది అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, పాపం అనగా ఏమిటి, పాపము ఎలా వస్తుంది అన్నది గత వీడియోలో నేను మాట్లాడి ఉన్నాను. ఒకసారి ఆ వీడియో I కార్డులోను ఎండ్ కార్డ్స్లోను ఒకసారి మీకు చూపిస్తాను. కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను, ఒకసారి మీరు దాన్ని చూడండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. దేవుని యొక్క వాక్యంలో నుంచి హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో, నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది కదా. అదేవిధంగా పన్నెండవ వచనంలో, యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా. ఇక్కడ మనము దేవుని వాక్యాన్ని గమనించగలిగితే దేవుడు పరిశుద్ధుడు. అలాగే ఆయన ప్రవర్తన, ఆయన వైఖరి పాపం ఎడల ఎలా ఉంటుంది అంటే, నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది. ఈ భూమి మీద పాపముతోనూ దుష్టత్వముతోనూ ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు మనిషిని ప్రేమిస్తాడు, కానీ మనిషిలో ఉండేటువంటి పాపాన్ని, దుష్టత్వాన్ని ఆయన అసహించుకుంటాడు. దేవుని యొక్క వాక్యంలో నుంచి యెషయా గ్రంథాన్ని కూడా మనం చదువుకోగలిగితే, యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం, రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించగలిగితే ప్రియులారా, మానవుని యొక్క పాపము దేవునికి మరుగు చేస్తుంది. అంటే దేవునిని మనిషిని పాపము అన్నది, దుర్నీతి అన్నది, దుష్టత్వం అన్నది దేవుణ్ణి మానవుణ్ణి వేరు చేస్తూ ఉంది. కాబట్టి దేవుని యొక్క వైఖరి పాపం ఎడల ఎలా ఉంటుందంటే, దేవుడు పాపాన్ని అసహించుకుంటాడు, ద్వేషిస్తాడు, కానీ పాపిని మాత్రం ప్రేమిస్తూ ఉంటాడు. ఎందుకు అంటే ఆయన ఇశ్రాయేలీల ఎడల దేవుడు దయాదాక్షిణ్యములను కలిగి ఉన్నాడు. అలాగే దినమెల్లా దేవుని యొక్క హస్తములు రక్షించబడాల్సినటువంటి వ్యక్తులు తన యొద్దకి రావాలి అని దినమెల్లా చేతులు చాచి ఎదురు చూస్తున్న దేవుడై ఉన్నాడు, పరిశుద్ధుడైన దేవుడు. అదే రీతిగా మరి పాపము ఎడల దేవుని వైఖరి ఎలా ఉంటుందంటే, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన పాపమును అసహించుకుంటాడు. పాపము చేసే ఆయన, పాపమును కలిగి ఉన్న ఆయన దేవుడు అనబడడు. దేవుడు అనగానే పరిశుద్ధుడు. పాపము లేని లక్షణాల్ని, పరిశుద్ధతను కలిగి ఉన్న ఆయనే దేవుడు అంటారు. అదే రీతిగా మనం మరొక మాటని గమనించగలిగితే, పాపానికి వచ్చే శిక్ష ఏంటి అని మనము చదువుకోగలిగితే, ఆ రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము దేవుని యొక్క వాక్యం నుంచి ఇరవై మూడవ వచనం, ఏలయనగా పాపము వలన వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఒక వ్యక్తి పాపం చేస్తున్నాడు అంటే ఆ పాపానికి శిక్ష ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందే. పాపమునకు వచ్చేటువంటి జీతం, ప్రతిఫలం ఖచ్చితంగా ఒక వ్యక్తి అనుభవించాల్సిందే. ఎందుకు అంటే మనము ఏ విత్తనాన్ని అయితే విత్తుతామో ఆ పంటనే ఖచ్చితంగా కొయ్యాలి. ఉదాహరణకి మనము ఉదయకాలం నుంచి సాయంత్రం వరకు ఒక ఒక స్థలానికి వెళ్ళి పని చేసామనుకోండి, సాయంత్రమే ఖచ్చితంగా మన జీతం మనకు రావాలి. అలాగే నెలవారీ పని చేసినప్పుడు నెల జీతం మనం పొందుకుంటుంటాం. అదే రీతిగా మనిషి చేసినది కీడైనా మేలైనా ఖచ్చితంగా దాని యొక్క పర్యవసానాన్ని అనుభవించాల్సిందే ప్రేమైన దేవుని వల్ల. కాకపోతే ఇక్కడ ఒక గుడ్ న్యూస్, ఒక మంచి వార్త ఉంది. ఏంటది అంటే, మన పాపములను మనం ఒప్పుకొని పాపాలని విడిచిపెట్టినట్లయితే దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని పవిత్రపరుస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపము నుండి కడిగి శుద్ధి చేస్తుంది. ఇది this is good news. కాబట్టి ప్రియులారా, పాపము అంటే ఏంటి, పాపము ఎలా వస్తుంది అనేది గత వీడియోలో నేను మీకు తెలియచేస్తున్నాను. మరి ఇప్పుడు పాపం ఎడల దేవుని వైఖరి ఎలా ఉంటుందంటే, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి పాపాన్ని అసహించుకుంటాడు. అలాగే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మానవుడికి దేవునికి ఆ పాపం అనేది వేరు చేస్తుంది, మానవుడిని దేవుణ్ణి వేరు చేస్తుంది. పాపం వలన దేవుని యొద్ద నుండి మనిషి తప్పిపోతున్నాడు. మరి ఇప్పుడు ఈ పాపానికి దేవుడు శిక్ష విధిస్తాడా అంటే, పాపం చేసిన ప్రతి వ్యక్తి కూడా దండన ఉంది, శిక్ష ఉంది. Thank you for watching. May God bless you.